హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో శ్రీ వరమహాలక్ష్మి వ్రత కథను తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. పౌరాణిక కాలంలో చారుమతి అనే సతీమణి ఉండేది. మద్రాసు నగరానికి సమీపంలోని అంకణాపురం అనే గ్రామంలో చారుమతి మరియు ఆమె భర్త నివసించేవారు. ఆమె ధర్మాన్ని బాగా పాటించేది. ఒకరోజు ఆ సతీమణికి మహాలక్ష్మీదేవి స్వప్నంలో కనిపించి, అంటే కలలో కనిపించి, ఓ చారుమతి, నేను శ్రీ మహాలక్ష్మిని, నీ భక్తి నన్ను ఆనందింపచేసింది. వరమహాలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే నీకు ఆయుష్, ఐశ్వర్యం, సంతానం, సౌభాగ్యం లభిస్తాయి. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్రవారం నాడు జరుపుకోవాలి అని మహాలక్ష్మి చారుమతి కలలో కనిపించి చెప్పింది. చారుమతి ఉదయాన్నే లేచి పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసి, మహాలక్ష్మి నా కలలో వచ్చి ఇలా చెప్పింది అని బంధువులతో, పక్కింటి వాళ్లతో అందరితో చెప్పి వారిని కూడా వ్రతానికి ఆహ్వానించి ఆమె ఎంతో భక్తితో శ్రీ వరమహాలక్ష్మి వ్రతం పూర్తి చేసింది. చారుమతి వరమహాలక్ష్మి వ్రతం చేసిన వెంటనే ఆమె ఇంటిలో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సంతానం, ధనం, ఆరోగ్యం ఆమెకు కలిగాయి. ఆమె భర్తకు పెద్ద ఉద్యోగం వచ్చింది. పక్కింటి వాళ్ళు, బంధువులు కూడా ఆ వ్రతంలో పాల్గొన్న తర్వాత వారికి కూడా మంచి ఫలితాలు లభించాయి. ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా భక్తితో చేయాలి. ఈ వ్రతం చేసే మహిళలకు సర్వ సౌభాగ్యాలు ప్రసాదిస్తుంది అని నమ్మకం. ఓం శ్రీ వరమహాలక్ష్మి నమః. శ్రీ వరమహాలక్ష్మి అర్పణమస్తు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.